అందరికీ నమస్కారం అండి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం మాత్రే నమ అని కామెంట్ చేయండి ఈ తొమ్మిది అలవాట్లు ఇంట్లో పేదరికాన్ని తెస్తాయని మీకు తెలుసా మనం రోజువారి జీవితంలో కొన్ని చిన్న చిన్న అలవాట్లు మన ఇంట్లో పేదరికాన్ని ఎక్కువ చేస్తాయి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఇది మీకు వింతగా అనిపించవచ్చు కానీ వాస్తు శాస్త్రం ప్రకారం ఇది పూర్తిగా నిజం కొన్ని అలవాట్లు మానుకోవాలని మన ఇంట్లో పెద్దలు తరచూ చెప్తుంటారు కానీ వాటిని అర్థం చేసుకోకుండా కష్టాలు పాలవుతాం ఇలాంటి చిన్న చిన్న అలవాట్లు మన ఇంటికి ప్రతికూల శక్తిని ఆహ్వానిస్తాయి మన ఇంట్లో ఉన్న లక్ష్మిని దూరం చేస్తాయి మీ ఇంట్లో నిరంతరం ఆర్థిక సంక్షోభం ఉంటే మీరు తెలియకుండానే అలాంటి కొన్ని అలవాట్లు అనుసరించే అవకాశం ఉంది ప్రమాదకరమైన అలవాట్ల గురించి తెలుసుకొని మీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచుకోండి ఒకటి వంటగదిలో తిన్న పాత్రలు ఈ రోజుల్లో బద్ధకం ఎక్కువయ్యి తిన్న పాత్రను కూడా శుభ్రం చేసుకోలేకపోతున్నారు ఇది ఎంత చెడ్డ అలవాటో మీకు తెలుసు తిన్న పాత్రలను కడక్కుండా ఎక్కువసేపు అలాగే ఉంచుతారు మరికొంతమంది అంట్లు ఎండిపోయేదాకా అలాగే ఉంచుతారు అయితే ఈ అలవాటు మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పుట్టిస్తుందని మీకు తెలుసా వంటగదిలో ఎప్పుడూ పాత్రలు శుభ్రంగా ఉంచుకోవాలి లేదంటే రాహువు కేతువు మీ ఇంటిపై అశుభ ప్రభావం చూపిస్తాయి ఇది మాత్రమే కాదు ఆహారం తిన్న తర్వాత మీ చేతులను వెంటనే కడుక్కోండి కొంతమంది ఆహారం తిన్న తర్వాత చేతులను నాకుతూ ఉంటారు ఇది ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది ఈ అలవాట్లు మానుకోండి రెండు మంచం మీద చేసే పనులు ఈ రోజుల్లో అందరూ ఏ పని చేసినా మంచం మీద కూర్చుని చేయడం మొదలు పెడుతున్నారు ఇంటికి వచ్చిన కోడలు కూడా ఇలాగే చేస్తున్నారు ఈ అలవాటు ఎంత చెడ్డదో మీకు తెలుసా ఈ పని ఇంటిలో ఉండే లక్ష్మీమాతకు మీపై కోపాన్ని తెప్పిస్తుంది వాస్తు శాస్త్రంలో మంచం మీద కూర్చుని ఆహారం తినడం నిషేధించబడింది వాస్తు శాస్త్రం ప్రకారం మంచం మీద కూర్చుని ఆహారం తీసుకోవడం వల్ల మన ఇంట్లో వాస్తు దోషాలు వస్తాయని నమ్ముతారు దీనివల్ల మన ఇంట్లో సుఖశాంతులు దెబ్బతింటాయి అలాగే కొన్నిసార్లు బద్దకం వలనో లేదా ఈ అలవాట్ల వలనో వంట చేసిన తర్వాత వంటగదిని మురికిగా వదిలేస్తారు దాని కారణంగా వంటగది నుంచి ఇల్లు మొత్తం పేదరికం వ్యాపిస్తుంది అలాంటి ఇంట్లో సంపద ఎప్పుడు పెరగదు వంటగది ఎప్పుడు శుభ్రంగా ఉండే ఇళ్లలో సంపదల దేవత లక్ష్మీదేవి కొలువై ఉంటుంది మూడు పడుకునే సమయం మన గ్రంథాలు మరియు పురాణాలలో నిద్రించడానికి సరైన సమయం నిర్దేశించబడింది సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం మరియు రాత్రి సమయంలోనే నిద్రపోవాలని చాలా చక్కగా వివరించారు కానీ సోమరితనం కారణంగా కొంతమంది సూర్యోదయం మరియు సూర్యాస్తమైన సమయంలో నిద్రపోతూ ఉంటారు ఇది చాలా అశుభకరమైనదిగా మన పెద్దలు చెప్తారు అలాగే వాస్తు శాస్త్రంలో కూడా ఉంది ఇలా చేసే వ్యక్తులపై లక్ష్మీదేవి కోపం తెచ్చుకొని అతని ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది ఎందుకంటే ఉదయం వేళ పూజకు ఉత్తమ సమయం ఈ సమయంలో నిద్రించడం లక్ష్మీదేవిని అవమానించడం అవుతుంది సంధ్యా సమయం కూడా పూజకి ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది ఈ సమయంలో నిద్రపోవడం అశుభంగా పరిగణించబడుతుంది అలాగే మీరు పడుకునే మంచం మీద ఎప్పుడు కూడా మురికిని వదలకండి మంచం మీద మురికిగా ఉన్న లేదా చిరిగిపోయిన బెడ్షీట్లను వాడకండి వీటి నుంచి ప్రతికూల శక్తి ప్రభావం కలగజేస్తుంది మీ విధిని ప్రభావితం చేస్తుంది ఉదయం నిద్ర లేచిన వెంటనే బెడ్ని శుభ్రం చేసి బెడ్షీట్లను మార్చాలి చాలా రోజులు మంచం మీద ఒకే బెడ్షీట్ను ఉంచవద్దు మురికి బెడ్షీట్ మీ ఇంటికి పేదరికాన్ని తెస్తుంది ఇక నాలుగు రోజువారు పూజ చేసిన తర్వాత పూజ గది ఎప్పుడు కూడా మురికిగా ఉండకుండా చూసుకోండి మరియు దానిని శుభ్రంగా ఉంచడం వారి పట్ల గౌరవానికి సంకేతం మీరు ప్రతిరోజు పూజ చేయకపోయినా పూజ చేసే చోట దుమ్ము పేరుకుపోయి ఉన్నా మీ ఇంట్లో పేదరికం అలాగే ఉంటుంది మరియు మానసిక ఒత్తిడి కొనసాగుతుంది అంతేకాకుండా హిందూ మతంలో పూజలు మరియు ఉపవాసాలకు చాలా ప్రాముఖ్యత ఉంది మీరు మీ పూజ మరియు ఉపవాసం భక్తితో చేయకపోతే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు అది మీ ఇంట్లో ఆర్థిక సంక్షోభం మరియు పేదరికానికి దారితీస్తుంది దానిని మీరు ఎదుర్కోవలసి రావచ్చు అలాగే ప్రతి రాత్రిపూట పూజ గదిని ఎప్పుడూ ఖాళీగా ఉంచవద్దు పూజ చేసిన తర్వాత దేవుడి తలుపులను మూసివేయండి దేవుడి విగ్రహం మరియు చిత్రంపై ఏదైనా ఒక వస్త్రం ఉంచండి లేదా పూజగది యొక్క గుమ్మానికి ఒక తెరనైనా ఉంచండి ఇక ఐదు రాత్రిపూట బట్టలు ఉతకడం వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రిపూట బట్టలు ఉతకడం మానుకోవాలి ఇలా చేయడం ద్వారా ప్రతికూల పరిస్థితులు ఇంట్లో సంభవిస్తాయి ఎందుకంటే రాత్రిపూట ప్రతికూల శక్తులు ఇంట్లో మరింత ప్రభావాన్ని చూపుతాయి చంద్రుని చల్లని వెన్నెల వంటి రాత్రి ప్రశాంతమైన వాతావరణంలో బట్టలు ఉతకడం మానుకోండి రాత్రిపూట బట్టలు ఉతకడం వల్ల ఇంట్లోని వ్యక్తి అనారోగ్యానికి గురవుతాడు మన గ్రంథాల ప్రకారం చీపురులో తల్లి లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కాబట్టి సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడిస్తే తల్లి లక్ష్మీదేవి వారిపై కోపంగా ఉంటుంది మరియు వాస్తుదేవతలు కూడా కోపంగా ఉంటారు రాత్రిపూట ఓడ్చడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం ఆనందం శాంతి పోయి చెడు ప్రభావాన్ని చూపుతుంది అదే సమయంలో చాలామంది స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ డోర్ని తెరిచి ఉంచుతారు ఇలా అస్సలు చేయకండి బాత్రూమ్ మురికిగా ఉంచే అలవాటు కూడా ఉంటుంది తెలియకుండా ఇలా చేస్తే ప్రతికూల శక్తి మీ ఇంట్లోకి వ్యాపిస్తుంది కాబట్టి ఈ తలుపులు ఎప్పుడు మూసి ఉంచాలి బాత్రూమ్ శుభ్రంగా ఉంచుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది ఇక ఆరు గోళ్ళు కొరకడం లేదా నమలడం కొంతమంది గోలును కొరుకుతూ ఉంటారు దీనివల్ల సూర్యుడు బలహీనంగా ఉంటాడు ఇలా చేసేవారికి కంటి సమస్యలు వస్తాయి ఇలా చేసేవారిని ఎటువంటి కారణం లేకుండా అవమానిస్తారు ఎందుకంటే గోళ్లు కొరికే అలవాటు చేతుల పరిశుభ్రతపై ప్రభావం చూపడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చెడు చేస్తుంది ఇది హానికరం కూడా అలాగే చెప్పులను గుమ్మ ముందు అక్కడక్కడ విసిరేయడం చాలామందికి అలవాటు ఇలా విసిరిపడే అలవాటు మీ జీవితంలో ప్రతికూల శక్తిని ఎక్కువ చేస్తుంది చెప్పులను ఎప్పుడు కూడా ప్రధాన ద్వారం ముందు ఉంచవద్దు ఇది మీ ఇంట్లోకి వచ్చే లక్ష్మీదేవి రాకును అడ్డుకుంటుంది ఎందుకంటే ఇంటి ప్రధాన ద్వారం చాలా ముఖ్యం చెప్పులు బూట్లు కోసం ఒక రాకును తయారు చేయించుకుని అందులో ఉంచండి పనికిరాని పుస్తకాలు వార్తా పేపర్లను వెంటనే ఇంటి నుంచి బయటపడేయండి ఇది మీకు అశాంతి వాతావరణం తెచ్చిపెడతాయి ఇక ఏడు సూర్యాస్తమయం తర్వాత చేకూడిన పనులు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత బంధువులైనా సరే డబ్బు ఇవ్వకూడదు ఇలా చేయడం వల్ల మీపై అప్పుల భారం మరింత పెరుగుతుంది అలాగే ఇచ్చిన డబ్బును కోల్పోయే ప్రమాదముంది ఇది మీకు ఆర్థిక నష్టాలను తెస్తుంది ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత దేవతలకు సమర్పించే సమయం దానం చేసే సమయం కాదు అలాగే సాయంత్రం తర్వాత పాలు పెరుగు మరియు ఉప్పు వంటి వాటిని దానం చేయకూడదు వీటిని దానం చేయడం అంటే లక్ష్మీదేవిని వేరే వారికి ఇంటికి పంపించడమే అనవసరంగా దానం చేయడం వల్ల డబ్బులు నష్టపోతారు అలాగే ఇంటి ప్రధానం ద్వారం వద్ద చీకటిగా ఉంటే వారి పని కూడా చెడిపోతుంది దీనివల్ల కష్టపడి పని చేసినా సరే చాలా పనులు సఫలం కావు మీరు ఎంత కష్టపడినా పనిలో విజయం సాధించలేరు ఎందుకంటే ప్రధాన ద్వారం ఇంటి ముఖం చీకటి కారణంగా ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది ఇక ఎనిమిది ఇంట్లో అమర్చిన గడియారానికి వాసుతో పెద్ద సంబంధం ఉండదని మీకు తెలుసా దిండు కింద గడియారం పెట్టుకుని నిద్రపోయే అలవాటు మీకు ఉందా అయితే ఇది మీకు చాలా చెడ్డ సమయాన్ని ఇస్తుంది మన శరీరంపై అయస్కాంత క్షేత్రం ప్రతికూల ప్రభావాన్ని కలిగి ఉంటుంది మరియు మీ నిద్రను కూడా పాడు చేస్తుంది మీ ఇంట్లో గడియారం ఎప్పుడు కూడా గోడకు వేలాడుతూనే ఉండాలి ఎల్లప్పుడూ కూడా తిరుగుతూనే ఉండాలి మీ ఇంట్లో ఏదైనా గడియారం చెడిపోతే వెంటనే దానిని ఇంటి నుంచి విసిరేయండి పగిలిపోయిన గడియారాన్ని తప్పనిసరిగా బయటపడేయండి లేకపోతే లక్ష్మీమాత మీతో ఎప్పటికీ ఉండదు ఇవి కాకుండా ఇంట్లో తుప్పు పట్టిన ఇనుప వస్తువులు ఉంచడం వాస్తు శాస్త్రంలో అశుభంగా భావిస్తారు ఇవి ఇంట్లో ఉంటే అనవసరమైన ఒత్తిడిని కలుగు చేస్తుంది దీని నుంచి శారీరక స్థితి మరింత దిగజారుతుంది ఎందుకంటే తప్పుగా ఉన్న ఉపకరణాలు ప్రతికూల శక్తికి మూలం అలాగే ఇంట్లో ఎప్పుడూ పాత పాడైపోయినా లేదా తుప్పు పట్టిన తాళాలు ఉండకూడదు ఉంచకూడదు కూడా ఇవి చాలా చెడ్డవి ఎందుకంటే తాళాలు కుటుంబ సభ్యుల పురోగతిని అడ్డుకుంటుంది ఇక తొమ్మిది వంటగది వంటగదిలో విరిగిన పాడైపోయిన పాత్రలు ఏవి కూడా ఉంచకూడదు ఎల్లప్పుడూ కూడా గ్యాస్ స్టవ్ను శుభ్రంగా ఉంచాలి దీని నుంచి ఇంట్లో ఆనందం మరియు శాంతి శ్రేయస్సు వస్తుంది అలాగే సమాజంలో గౌరవం కూడా లభిస్తుంది పొయ్యి ఇంటి గుండె వంటిది గ్యాస్ స్టవ్ను శుభ్రంగా ఉంచడం వల్ల ఇంటికి సానుకూల శక్తి వస్తుంది పొయ్యి మీద ఖాళీ పాత్రలు ఉంచడం వల్ల ఇంట్లో దారిద్ర్యం ఏర్పడుతుందని పురాణాల్లో చెప్పబడింది అలాంటి వారి ఇంట్లో ఎప్పుడూ దేవతల ఆశీర్వాదం ఉండదు ఖాళీ పాత్రలు అశుభ్రంగా ఉన్న పాత్రలు పేదరికానికి చిహ్నంగా పరిగణించబడతాయి పూజ గది తర్వాత వంటగది అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది మరియు ఇది దేవతలకు నివాసం వంటది కావున వంటగదిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకుంటే మీ కుటుంబంపై దేవతామూర్తుల ఆశీసులు ఎల్లప్పుడూ ఉంటాయి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ధన్యవాదములు